Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. ఈరోజు అయితే హనుమాన్ జయంతిగా ఫ్రెండ్స్, మేమైతే హనుమాన్ని దర్శించుకోవడానికి అయితే గుడికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. మా హస్బెండ్కి పని ఉందని అయితే రావడం అయితే జరగలేదు. అమ్మమ్మ అయితే పనికి వెళ్ళింది. నేను అమ్మ పాప అయితే వెళ్తున్నాం, నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. గుడి ఇదైతే రామాలయం. గత ముందు వీడియోస్లో చూసుకుంటే మా ఊరి రామాలయం అయితే మీకైతే వీడియోలు అయితే షేర్ చేసుకోవడం జరిగింది. ఇంత ముందుకి కళ్యాణం అయినా ఏదో మామూలుగా చేసేవారు. ఇప్పుడు కొత్తగా డాక్టర్స్ అనేవాళ్ళు కాంట్రాక్ట్ పెట్టారంట. కళ్యాణం కానీ హనుమాన్ జయంతి కానీ ఫస్ట్ టైం సెలబ్రేట్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేశారు. రామాలయం శ్రీరామనవమికి అన్నదానం చేశారు. ఇప్పుడు కూడా హనుమాన్ జయంతి అని అయితే అన్నదానం చేశారు. దేవుని దర్శించుకొని ఎక్కడైనా దేవుడి ప్రసాదం కొంచెమైనా తినాలని అంటారు కదా, కొంచెం దేవుడి ప్రసాదం తినేసి అయితే వద్దామని అయితే గుడికి అయితే వెళ్ళినాం. దేవుణ్ణి అయితే దర్శించుకున్నాం. పాప ఉండడం వల్ల వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేయలేకపోయినా ఫ్రెండ్స్. పాపను పట్టుకోవడం, నేను అమ్మే ఉండడం వల్ల కొబ్బరికాయలు కొట్టే కాడ అక్కడైతే వీడియో తీయడం అయితే జరగలేదు. ఇప్పుడైతే మనమైతే ఫస్ట్ హనుమాన్ని దర్శించుకుందాం. ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి ఆ హనుమాన్ ఆశీర్వాదాలు నా సబ్స్క్రైబర్స్కి అందరికి ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. హనుమాన్ జయంతి రోజంట వడమాల, తమలపాకు మాల అనేది హనుమంతుడికి బాగా ఇష్టం అంట. ఆయన ఆశీర్వాదాలు తప్పక ఉంటాయంట. నెక్స్ట్ ఇయర్ అయినా, ఈ ఇయర్ మాకు అయితే కుదరలేదు, నెక్స్ట్ ఇయర్ ట్రై చేద్దాం. నెక్స్ట్ ఇయర్ వెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే దేవుడి బొట్టు అయితే పెట్టుకుంటున్నాం. మా పాపకు పెడుతుందమ్మ, నాకు పెడుతుంది. బొట్టు పెట్టుకొని పాప అక్కడైతే అస్సలు ఆగట్లేదు ఫ్రెండ్స్. అటు ఉరుకుతుంది ఇటు ఉరుకుతుంది, గుళ్ళోకి వెళ్దాం, ఆడనే ఉందాం, ఇంటికి రా అంటే రావట్లేదు ఫ్రెండ్స్, ఒకటే ఏడుతుంది. ఇదైతే మొత్తం రామాలయం. భక్తులు అయితే చాలా అంటే చాలా మంది వచ్చారు. బయట కూర్చున్నారు, దేవుడి కళ్యాణం చేసే మండపంలో మొత్తం అన్నదానం కాడ అందరు కూర్చున్నారు. ఇదైతే రాముల వారి గర్భగుడి. మా రాముల వారి గర్భగుడిలో అసలు ఆ దేవుళ్ళ కళే వేరు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటారు. బాగా మంచిగా అలంకరిస్తాడు అయ్యగారు అయితే. ఇక్కడైతే అందరు కొబ్బరికాయలు కొడుతున్నారు. హనుమాన్ని దర్శించే వాళ్ళు హనుమాన్ని దర్శించుకుంటున్నారు. అక్కడైతే అన్నదానం అయితే జరుగుతుంది బయట. ఇదైతే అందరూ లోన మంచిగా చెట్టు నీడు ఉంది, అందరూ గుళ్ళు అని కొద్దిసేపు అయితే కూర్చున్నారు. మేమైతే కొద్దిసేపు కూర్చున్నాం. ఇక్కడ అన్నదానానికి వెళ్దామని అయితే మా పెద్దమ్మ దగ్గర పాప నుంచి అయితే మేమైతే అన్నం తిందామని అయితే వెళ్తున్నాం, నేను మా అమ్మ. అన్నదానంలో కూడా మంచి చాలా వెరైటీస్ అనేవి పెట్టారు. చాలా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మంచి వంటకాలు మంచిగా చేశారు. ఎక్కడ లోటు అయితే ఏమనిపించలేదు మనకి. భక్తులు చాలామంది వచ్చారు. ఇంకా నేను లేటుగా పోయినాం, కొంచెం పాప ఉందిగా ఎండ కొడుతుందని అయితే లేటుగా అయితే పోయినాం. అప్పటికి ఆ రోజు ఏంటంటే అదృష్టం, ఆ రోజు ఎక్కువ ఎండ కొట్టలేదు, బాగా ఉబ్బదీసింది కానీ ఎండ కొట్టలేదు. ఇంకా పాపనైతే తీసుకున్నా. అన్నం, పులిహోర, పప్పు, ఆలుగడ్డ కూర, చట్నీ, మజ్జిగ అనేది అయితే ప్రిపేర్ చేశారు. అక్కడ ప్రతిదీ దేనికి దానికి సేవకుల్లాగా అయితే కొంతమంది అయితే మంచిగా వాటర్ అందియడం అట్లయితే బాగా చేశారు. మా పాపకు కూడా కొంచెం దేవుడు ప్రసాదం తినిపిద్దామని అయితే తింటున్నాం. అక్కడ కూడా అల్లరి చేస్తుంది, నేను తింటా అని. యాడ అసలు అన్నమే తినదు ఫ్రెండ్స్. అన్నం తినడానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. అలాగే నోట్లో ఏలు వేయకుండా ఉండడానికి కూడా ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎప్పటి నుంచో అడుగుదామని అయితే అనుకుంటున్నా. ఇక్కడైతే కళ్యాణం చేస్తారు. ఇదైతే కళ్యాణ మండపం మేము కూర్చున్నదైతే అక్కడ.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసినాం. అక్కడ ఫుల్ జనాలు, ఎండ అయితే కొట్టట్లే కానీ బాగా ఉబ్బదీస్తుంది, అసలు తట్టుకోలేకపోతున్నాం. అక్కడ మా పాపను కూడా ఆపలేకపోయినాం. ఇంకా తొందరగా అన్నం తినేసి కోసేపు అట్లా కూర్చోవాలి దేవుడి దగ్గర అని కోసేపు కూర్చొని అయితే ఇంటికైతే వచ్చేసినాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.